హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మనం నిత్య పూజలో మనం ఏ నైవేద్యం పెట్టాలి, అయితే బెల్లం నైవేద్యం పెడితే మనం ఏం కోరుకున్నా సిద్ధిస్తుందా, అయితే ఇప్పుడు చూద్దామండి. అయితే మనం రోజు కూడా ఏదో ఒక నైవేద్యం దేవుడికి సమర్పిస్తూ ఉంటాం కదా. అయితే ఒక్కోసారి మనకి ఏమీ దొరకకపోవచ్చు. అలాంటప్పుడు ఏంటంటే మనం బెల్లాన్ని, ఇంట్లో బెల్లం ఉంటుంది కదండి, మనం నైవేద్యం పెట్టచ్చు. బెల్లం అయితే చాలా మంచిదండి. మనం పెట్టుకొని పిల్లలు ఉన్నవాళ్ళు చదువులు చదువుతున్న, ఉద్యోగాల కోసం వెతుకుతున్న ఇలాంటప్పుడు మనం నిత్య పూజ చేస్తూ బెల్లం నైవేద్యంగా పెట్టి మనం కోరుకుంటే ఏం కోరుకున్నా సరే మనకి వరాలు అయితే ఇస్తారండి ఆ భగవంతుడు. అయితే మనం బెల్లం నైవేద్యంగా సాధారణంగా ఏ రోజు పెట్టాలో ఇప్పుడు చూద్దాం. బెల్లం నైవేద్యం మనం శుక్రవారం పెట్టచ్చండి. శుక్రవారం అమ్మవారి రోజు కాబట్టి మనం నైవేద్యం సమర్పించవచ్చు. అలాగే గణేష్ చతుర్థి రోజు కూడా మనం బెల్లం పెట్టడం సాంప్రదాయం. అయితే ఈరోజు మనం శుక్రవారం అలాగే అనుగుణంగా ఉంది కాబట్టి బెల్లం నైవేద్యం పెట్టాను. అయితే మనకి బెల్లం పెట్టడం మనం అయితే ఏం కోరుకుంటాం అయితే చూద్దామండి. బెల్లం పెట్టి మనం ఆర్థికంగా మేము వెనకబడి ఉన్నాము, ఆర్థికంగా మాకు సహాయం చేయండి తండ్రి, సుఖశాంతులు ప్రసాదించండి తండ్రి అని మనం ప్రార్థన చేయాలి. అలాగే ఇంట్లో పిల్లలు చదువుకున్న పరీక్షల్లో విజయం కోసం ఎదురు చూస్తున్నా సరే మనం పిల్లల చదువు విషయంలో అలాగే పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించాలి అని చెప్పి కూడా మన విజయాన్ని కోరుకోవచ్చు. అయితే మనం విఘ్నేశ్వరుడికి పూజ చేసినప్పుడు మాత్రం బెల్లం నైవేద్యంగా పెట్టి పరీక్షల్లో ఉత్తీర్ణత కోసం మన విజయాన్ని చేకూర్చమని అడగాలండి. అలాగే కుటుంబంలో శాంతి, ఆనందం, అలాగే సంక్షేమం కోసం కూడా మనం ఇంటిల్లపాది సంక్షేమం కూడా కోరుకోవచ్చు. అయితే మనం ఆరోగ్యం కూడా ఇందులో భాగంగానే మన ఆరోగ్యాన్ని కూడా అడగాలండి. అన్నీ అడిగి అష్టైశ్వర్యాలు అన్నీ అడిగి ఆరోగ్యం లేకపోతే మనం ఏం చేసుకుంటామండి అష్టైశ్వర్యాలు. అలాగే మనం ప్రథమంగా ఎప్పుడూ కూడా ఇంట్లో ఆ శాంతి అలాగే ఆరోగ్యాన్ని ప్రసాదించమని అడగాలండి. ఆరోగ్య వృద్ధి చెందాలి, ఆరోగ్యాన్ని ఆకాంక్షిస్తూ కూడా మనం నైవేద్యం పెట్టాలండి. బెల్లం నైవేద్యాన్ని ఆరోగ్యాన్ని కోరుకుంటూ నైవేద్యాన్ని మనం పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనం బెల్లం నైవేద్యం పెట్టి ఈ 4 రకాలైన కోరికలు అయితే మనం కోరుకోవచ్చండి. అలాగే గోమాతకు కూడా మనం బియ్యం బెల్లం కలిపి మనం గోమాతకు సమర్పించాలండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కొంచెం మనకి ఉపశమనం కలుగుతుంది. ఏమైనా రావాల్సిన డబ్బులు ఏమైనా ఉంటే వస్తాయండి. అలాగే చిన్న చిన్న ఇబ్బందులు దోషాలు ఏమైనా ఉంటే కూడా తొలగిపోతాయండి. మనం బియ్యంలో బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి గోమాతకి సమర్పించాలి. గోమాతను సేవించడం అనేది మనకు పాతకాలం నుండి కూడా ఉంది కాబట్టి, అనేక దేవతలు ఉంటారు కాబట్టి మనం గోమాతకి సేవ చేసుకోవడంలో ఎటువంటి ఇబ్బంది లేదండి. ఎందుకంటే మనం గోమాత ఎప్పుడు కూడా మన ఇంటి వైపు వస్తే మన లక్ష్మీదేవి వచ్చినట్టుగానే భావిస్తాం కదండి. అలాగే బియ్యంలో ఈ బెల్లం పెట్టి మన నైవేద్యాన్ని గోమాతకు సమర్పించినట్టయితే మనకు కొన్ని కొన్ని దోషాలు అయితే తొలగి ఇంట్లో కూడా శాంతి చేకూరుతుందండి. ఎప్పుడు కూడా గొడవలు ఏవైనా ఉంటే చిన్న చిన్న చికాకులు కూడా తొలగిపోతాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.